నమస్తే అండి, నేను రాజేష్ మాట్లాడుతున్నాను. ఇదిగోండి ఈనింది. ఇది ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. ఈయన ఇప్పుడు మూడో పూట. ఇదిగోండి ఆడదోడ పెట్టింది, HF ఆడదోడ అండి ఇది. చూడండి ఆవు ఉదయం 10 సాయంత్రం 10 అవుతుందండి. దీని సైజు హెవీ సైజ్ అండి. ఇది HF cross అండి. చూడండి ఇదిగో పొదుగు చూడండి, పొదుగు ఇదిగో చూడండి, పొదుగు ఇదిగో చూడండి, పొదుగు చూడండి. ఉదయం 10 సాయంత్రం 10 అవుద్ది ఆవు. ఇదిగోండి ఆడతోడు పెట్టింది. ఇదిగోండి ఇది HF అండి. ఇది HF 80% HF అండి. చూడండి ఇది ఏంటానికైతే ఒక 10 రోజులు టైం ఉందండి. ఇది కూడా ఇదిగోండి వెనకాల చూడండి, ఏంటానికి ఒక 10 రోజులు టైం ఉందండి. అది
వదిలే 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 వదిలే, పర్లేదు.
ఉదయం 10 సాయంత్రం 10 వస్తుందండి. ఇదిగోండి ఇది జెర్సీ, జెర్సీ అవండి ఇది. ఇది కూడా ఉదయం 10 సాయంత్రం 10 ఇస్తుందండి ఆవు. ఏంటానికైతే ఇంకో 10 రోజులు టైం ఉంది సార్. ఇది కూడా చూడండి, ఎవరికైనా ఆవులు కావాలితే మీకు ఎవరికైనా ఆవులు కావాలితే డైరెక్ట్ నా దగ్గర రండి.
చెప్పు.
రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మరిపాక గ్రామం అండి, Rajesh dairy farm. Transport ఎక్కడికైనా తెలంగాణ ఎక్కడికైనా 9,000 ఇస్తే చాలు సార్. మిగతా నేను పెట్టుకుంటాను, మిగతా డబ్బులు అయితే నేను వేసుకుంటాను. ట్రాన్స్పోర్ట్ అయితే 9,000కి మీకు ఫ్రీగా తెలంగాణ దించుతాను.
పట్టుకో, తోకలేపు.
బాగా పెట్టు, వదిలి పెట్టు, పెట్టు పెట్టు, బాగా పెట్టు, ఇలా పట్టుకుంటాను ఫోటో.
ఇలా ఇలా చూడు. వదిలే.